పాఠాలు చెప్పే టీచరమ్మ రాజకీయాలలోకి వచ్చి హోంమంత్రి అయితే పరిపాలన బ్రహ్మాండంగా ఉండాలి. నీతి నిజాయితీ అడుగడుగునా కనపడాలి. అందరికీ స్కూల్ పిల్లలకి ఎలా సమన్యాయం చేస్తామో రాష్ట్ర ప్రజలందరికీ కూడా సమన్యాయం చేసేటట్లు ఉండాలి. ఏమ్మా హోంమంత్రి అనితమ్మ గారు, మీరు హోంమంత్రిగా ఉన్నప్పుడు పరిపాలన అంతా కూడా వైసీపీ నాయకులపైనే దృష్టి పెడతారా, లేకపోతే రాష్ట్రంలో ప్రజలందరిపైన దృష్టి పెట్టి పరిపాలిస్తారా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీరు చేస్తే పుణ్యకార్యాలు, వైసీపీ నాయకులు చేస్తే పాపకార్యాలా అని నేను అనితమ్మను ప్రశ్నిస్తున్నాను. టీడీపీ నాయకులను కూడా ప్రశ్నిస్తున్నాను. మనసులో కొద్దిగైనా నీతి నిజాయితీ ఏడవాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర పాలకులు ఎలా ఉన్నారు అంటే ఒక్క రవ్వ కూడా నీతి నిజాయితీ లేకుండా వన్ సైడ్ పరిపాలన చేస్తున్నారు. మీరు ముఖ్యమంత్రి కేవలం టీడీపీ నాయకులకు మాత్రమే, హోంమంత్రి కేవలం టీడీపీ నాయకులకు మాత్రమే అని అంటే మీరు ఒప్పుకోగలరా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీ పరిపాలన అంతా కూడా వన్ సైడ్ పరిపాలనే ఉంది. లాభాలు చేకూర్చే పనులు మాత్రం టీడీపీ నాయకులకు, చట్టాలు శిక్షలు ఇవి మాత్రం వైసీపీ నాయకులకా? జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా పొట్టేళ్లు కోసి రక్తాభిషేకం చేశారట. మరి రెండు వేల ఇరవై మూడులో బాలకృష్ణ నియోజకవర్గం హిందూపూర్లో నారా Chandrababu Naidu పుట్టినరోజు నాడు మీరు చేసిన పనేంటి? వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తలు చేసిన పని తప్పైతే టీడీపీ నాయకులు చేసిన పని కూడా తప్పు కదా. మరి వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా. ఆ రోజు వాళ్ళు చేసిన పని కరెక్ట్ అన్నప్పుడు వీళ్ళు చేసిన పని కరెక్ట్ కాదా? హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం ఇవన్నీ కూడా మాట్లాడుతారు కదా. పొటేళ్ళు రాష్ట్రంలో ఎంతమంది మాంసం తింటున్నారు? పొటేళ్ళు మాంసం ఈ రోజు నుండి తింటున్నారా? పొటేళ్ళు మాంసం ఎలా ఎందుకు తింటున్నారు రాష్ట్రంలో? కోళ్ల మాంసం ఎందుకు తింటున్నారు? చికెన్ షాపులు, మీట్ షాపులు, మాంసం షాపులు ఎందుకున్నాయి రాష్ట్రంలో? వాటిని కొయ్యటం బలి కాదా? తప్పు కాదా? ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు చేస్తే ఏమో పుణ్యకార్యాలు, వీళ్ళు చేస్తే ఏమో పాపకార్యాలా? హోంమంత్రి అనిత గారు, రాష్ట్ర పోలీస్ అధికారులు, మీరు చట్టాలను అనుసరించకుండా వన్ సైడ్ పరిపాలన ఎందుకు చేస్తున్నారు?
వైసీపీ నాయకులు చేసిన పని తప్పైతే ఆ రోజు టీడీపీ నాయకులు రెండు వేల ఇరవై మూడులో హిందూపూర్ నియోజకవర్గంలో చేసిన పని కూడా తప్పు కదా. మరి వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి కదా. వాళ్ళ వీడియోలు కూడా హల్చల్ చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడికి పొటేళ్లతో రక్తాభిషేకం చేశారు కదా ఆయన ఫ్లెక్సీలకు కూడా, ఆయన పోస్టర్లకు కూడా. మరి వాళ్ళని అరెస్ట్ చేస్తారా చెయ్యరా మీరు? అంటే వైసీపీ నాయకులు మాత్రమే చేసింది తప్పంటారా? హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ జంతు బలులు ప్రోత్సహిస్తారా అని అంటున్నారు. మరి రాష్ట్రంలో మాంసం షాపులు, కోళ్ళ చికెన్ షాపులు చాలా ఉన్నాయి. వాటినన్నింటినీ అరికట్టే దమ్ము మీకుందా? ఆ వ్యాపారాలన్నింటినీ అరికట్టే దమ్ముందా? అంటే చికెన్ ఎవరు తినట్లేదా? కోళ్ళు కోసుకొని చికెన్ తినట్లేదా? మాంసం షాపులు లేవా రాష్ట్రంలో? మాంసం పొటేళ్ళను కొయ్యట్లేదా? మేకపోతులను కొయ్యట్లేదా? మేకలను కొయ్యట్లేదా? చెప్పండి, ఏం మాట్లాడుతున్నారు? ఏం బలి అంటున్నారు? జంతువుల బలి అని ఒక ట్యాగు, ఒక పేరు పెట్టేసి వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసి రోడ్లపైకి తీసుకెళ్తారా? పోలీస్ అధికారులారా, చట్టాలు ఓన్లీ వైసీపీ వాళ్ళకు మాత్రమే వర్తిస్తాయా? టీడీపీ కార్యకర్తలకు నాయకులకు వర్తించవా? వైసీపీ కార్యకర్తలకు నాయకులకైనా చట్టాలు శిక్షలు ఇవన్నీ వైసీపీ వాళ్ళకేనా? టీడీపీ వాళ్ళకు పనిచేయవా? ఈ విధంగా మాట్లాడితే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసిన వాళ్ళందరూ కూడా నలభై శాతం ప్రజలకు వీళ్ళు ముఖ్యమంత్రి కాదు, మంత్రులు కాదు, వీళ్ళు అసలు వీళ్ళని పరిపాలించే హక్కు కూడా లేదు అని ఆ ప్రజలంటే ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసిన వాళ్ళందరూ రోడ్లపైకి వచ్చి నారా Chandrababu Naidu మా ముఖ్యమంత్రి కాదు, కేవలం టీడీపీ వాళ్ళకే ముఖ్యమంత్రి అని అంటే పరిస్థితి ఏంటి? మీరు మీ టీడీపీ కార్యకర్తలు మాత్రమే పరిపాలించుకోండి, మీరు చట్టాలను రాజ్యాంగాన్ని ఫాలో కాకుండా కేవలం శిక్షలు వైసీపీ వాళ్ళకి, ప్రభుత్వ బెనిఫిట్లన్నీ టీడీపీ వాళ్ళకే. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? మళ్ళీ హోంమంత్రి అనిత గారు జగన్మోహన్ రెడ్డికి మానవత్వం ఉందా అని అంటుంది. పోనీ మీకుందా మానవత్వం హోంమంత్రి గారు? ఒక టీచర్ అమ్మ రాజకీయాలలోకి వచ్చి హోంమంత్రి అయితే రాష్ట్ర ప్రజలందరినీ కన్నబిడ్డల్లాగా చూడాలి, రాష్ట్రంలో అందరికీ సమాన న్యాయం, సమానంగా చట్టాలు వర్తించాలి అనే నీతి మీకుందా హోంమంత్రి గారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. సమాధానం చెప్పాలి మరి మీరు హోంమంత్రిగా. పాఠాలు చెప్పే టీచర్ అమ్మ రాజకీయాలలో హోంమంత్రి అయితే స్కూల్లో పిల్లల్ని అందరినీ సమానంగా చూసినట్లు రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా సమానంగా చూడాలి.
మానవత్వం ఉందా అంటున్నారు. మీరు ఈ ఇరవై నెలల్లో ఏం మానవత్వంతో పరిపాలించారు అని నేను ఈ వీడియో ద్వారా అడుగుతున్నా. విద్య, వైద్యం, ప్రజలకు అందాల్సిన ప్రాథమిక అవసరాలు ఏ రోజైనా ఒక్కటైనా మీరు ఇవ్వగలిగారా? అన్నీ ప్రైవేటు పరం చేసేస్తున్నారు. ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తున్నారు. రాష్ట్ర రాజధాని పేరుతో దోచుకుంటున్నారు. శాంతి భద్రతలు రాష్ట్రంలో లేనే లేవు. పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కేసు పెట్టాలన్నా కానీ కేసులు కూడా తీసుకోవట్లేదు అని ప్రజలందరూ తెలియజెప్తున్నారు. అసలు పట్టించుకునేవాడు కూడా లేడు అంటున్నారు. ఇదేనా పరిపాలన అంటే? ఆలోచించండి హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు. మీరు కేవలం టీడీపీ వాళ్ళకు ముఖ్యమంత్రి, లేకపోతే అందరికీ రాష్ట్రం మొత్తం ప్రజలందరికీ ముఖ్యమంత్రి మంత్రులుగా మీరు ఉండాలనుకుంటున్నారా, లేకపోతే టీడీపీ వాళ్ళకు మాత్రమే మీరు మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటున్నారా? ప్రజలు కూడా ఆలోచించండి. నీతి ధర్మంతో కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. చట్టాలు అందరికీ సమానమా, లేకపోతే శిక్షలు మాత్రం వైసీపీ వాళ్ళకి, ప్రభుత్వ పథకాలు బెనిఫిట్స్ ఇవన్నీ టీడీపీ నాయకులకి కూటమి నాయకులకేనా? మీరే తెలియజెప్పండి.